బ్రేకింగ్లో చూస్తున్నాం. రాష్ట్ర ఖజానాకు ఆదాయం పెంచడంపై సీఎం చంద్రబాబు సమీక్ష జరిపారు. ఈ ఉదయం నుంచి వివిధ శాఖలపై సమీక్షలు జరిపిన సీఎం ఆదాయ వనరులపై అధికారులతో సమావేశమయ్యారు. ప్రభుత్వ ఆదాయం పెంచేలా తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. జీఎస్టీ వసూళ్లపై ఆరా తీసి పన్నుల ఎగవేత జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. గత ప్రభుత్వంలో ఎక్సైజ్, గనుల శాఖలను తమ సొంత ఆదాయాలు పెంచుకునేందుకు వినియోగించారని ఆరోపించారు సీఎం చంద్రబాబు. ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా పాలసీలు అమలు చేయాలని తెలిపారు. ఎస్ బ్రేకింగ్లో చూస్తున్నాం. రాష్ట్ర ఖజానాకు ఆదాయం పెంచడంపై సీఎం చంద్రబాబు సమీక్ష జరిపారు. ఈ ఉదయం నుంచి వివిధ శాఖలపై సమీక్షలు జరిపిన ఆయన ఆదాయ వనరులపై అధికారులతో సమావేశమయ్యారు. ప్రభుత్వ ఆదాయం పెంచేలా తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. ఇక జీఎస్టీ వసూళ్లపై ఆరా తీసి పన్నుల ఎగవేత జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఎటువంటి చర్చలు జరిగాయి? ముఖ్యంగా ఆదాయం పెంచడం అంటే ఇది ఒక కీలకమైన టాస్క్. దీనికి సంబంధించి కూడా ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నారు? ఎలా అంటే ఏ ఏ విధాల ద్వారా పెంచాలని ట్రై చేస్తూ ఉన్నారు? ఏం జరిగింది?
రమణబాబు, ప్రధానంగా చూసుకుంటే ఆదాయార్జన శాఖలపై ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన నివాసంలో సమీక్షలు నిర్వహించాడు. ప్రధానంగా చూసుకుంటే గత ప్రభుత్వంలో ఆదాయార్జన ప్రభుత్వానికి లేకుండా స్వతహాగా సొంతగా సొంత ఆదాయంపై మీద మాత్రమే దృష్టి పెట్టారు. అయితే ప్రభుత్వ ఆదాయాన్ని పూర్తిగా గండిపడింది. ఆ ప్రభుత్వ ఆదాయాన్ని పెంచే దిశగా ప్రస్తుతం అధికారులు పూర్తి స్థాయిలో పనిచేయాలి. ఈ క్రమంలో ఎక్కడా కూడా సామాన్యులకు కావచ్చు, అదేవిధంగా వ్యాపార పారిశ్రామిక వ్యక్తులకు కావచ్చు, ఎక్కడా ఇబ్బంది కాకుండా జిఎస్టీ వసూలు విషయంలో చూసుకుంటే సున్నితంగా వాళ్ళకి ప్రభుత్వ ఆదాయాలు పడిపోతే ఎలా ఉంటుందనేది ఎక్స్ప్లెయిన్ చేసి వారి దగ్గర నుంచి జిఎస్టీని వసూలు చేయండి. పూర్వం చూసుకుంటే గడి గడిచిన ఐదే ఐదేళ్లలో పూర్తిగా జిఎస్టీ ఎగవేతతో పాటు జిఎస్టీ ఎగవేతను తప్పించుకునేందుకు, అక్కడి నుంచి తప్పించుకునేందుకు కోర్టుల ద్వారా కూడా కోర్టులను ఆశ్రయించే ప్రక్రియ కూడా మొదలుపెట్టారు. అటువంటి ప్రక్రియలన్నింటినీ కూడా అర్థమయ్యేటట్టు చెప్పేసి ఖచ్చితంగా వ్యాపార వ్యక్తులకు రాష్ట్ర ఆదాయాన్ని గండి కొట్టే అంశాలను పక్కన పెట్టి వాళ్ళ ఆదాయం పెంచుకునే విధంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అని అధికారులు సూచించారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈరోజు ఉండవల్లిలోని తన నివాసంలో చూసుకుంటే ప్రధానంగా ఆదాయార్జన శాఖల మీద పూర్తిగా నాలుగు గంటల పాటు ఈ సమీక్ష జరిగింది. ఈ సమీక్ష సమావేశానికి పాల్గొన్న అధికారులందరికీ కూడా ఆదాయ ఆర్జన సమీక్ష జరిగిందనే అంశం ప్రధానంగా తీసుకొని అధికారులు ఒక్కసారిగా ఉన్న ఉన్న పరంగా అన్ని ఫ్యాక్టరీల మీద అన్ని వ్యాపార సముదాయాల మీద దాడులు నెరవేర్చకుండా సున్నితంగా జిఎస్టీ విష వసూళ్లు, అదేవిధంగా జిఎస్టీ బకాయిలను ఎట్టి పరిస్థితుల్లో వసూలు చేయండి, సున్నితంగా వాళ్ళకి తగిన విధంగా అవగాహన చేసి జిఎస్టీ బకాయిలను అవగా వసూలు చేయండి. దా దాదాపు చూసుకుంటే గడిచిన ఐదేళ్లలో జిఎస్టీ బకాయిలను వసూలు చేయకపోవడం పక్కన పెడితే గనుల శాఖల్లో పెద్ద ఎత్తున కుంభకోణాలు జరిగినాయి. ఆ పెద్ద ఎత్తున జరిగిన గోల్మాల్లో ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో గనుల శాఖల్లో ఆ అవినీతికి పాల్పడ్డారో ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఖచ్చితంగా జిఎస్టీని ప్రభుత్వ ఖజానానికి వచ్చే విధంగా తగు చర్యలు తీసుకొనేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులు సూచించారు. దీంతో పాటుగా చూసుకుంటే రాష్ట్రంలో అభివృద్ధి దిశగా ముందుకు సాగాలి, అదేవిధంగా రాష్ట్రంలో ఇచ్చిన పథకాలన్నీ ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలంటే ఖచ్చితంగా ఆదాయాన్ని కూడా పెంచుకునే అవసరం ఎంతైనా ఉంది. ఈ ఆదాయాన్ని పెంచుకోవాలంటే ఎక్కడా కూడా సామాన్య ప్రజలకు భారంగా కాకుండా ఆదాయాన్ని పెంచుకోవడానికి మరికొన్ని మరికొన్ని మార్గాలను ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులు సూచించారు. దీని మీద కూడా అధికారులతో పూర్తి స్థాయిలో సమగ్రంగా దాన్ని చూసి ఏ విధంగా చేస్తే రాష్ట్ర ఆదాయాన్ని మరికొంత పెంచే అవకాశం ఉంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆదాయాన్ని పెంచడానికి అవకాశం ఉన్న పరిస్థితులు ఏందనే అంశాల మీద చర్చ జరిగింది. Ravanababu.
Okay, thank you Rajesh.